Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అన్న నమస్కారం. నేను మీ SRINADHA Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి మే పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే మన తెలుగు రాష్ట్రాల్లో రేపే సార్వత్రిక ఎన్నికలు నిర్వహించనున్నారు. కాబట్టి ఎవరైతే ఓటు హక్కును కలిగి ఉన్నారో వారందరూ మన రాష్ట్ర భవిష్యత్తు, అలాగే పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తుతో పాటుగా భద్రతను దృష్టిలో పెట్టుకొని మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటు హక్కుని వినియోగించుకోవాలని చెప్పేసి ఆశిస్తున్నాను. యునైటెడ్ నేషన్స్ అనగా ఐక్యరాజ్య సమితికి సంబంధించినటువంటి సెక్రటరీ జనరల్ దేశ పర్యటనలో భాగంగా ఆయన కువైట్కి చేరుకున్నారు. కువైట్లోని బయాన్ ప్యాలెస్లో కువైట్కి సంబంధించినటువంటి అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు మరియు ప్రధానమంత్రి ఆయనకి స్వాగతం పలికారు. వీరి మధ్య kuwait మరియు యునైటెడ్ నేషన్స్ అనగా ఈ ఐక్యరాజ్య సమితి సహకారంతో ప్రాంతీయ మరియు అంతర్జాతీయ శాంతి మరియు భద్రతను పెంపొందించే దిశగా వీళ్ళ మధ్య చర్చలు అయితే జరిగినట్లు తెలియజేశారు. కువైట్లో ఇవాళ రోజుకి ఒక ప్రాముఖ్యత అయితే ఉంది. అదేమిటంటే పంతొమ్మిది వందల యాభై ఒకటి మే పన్నెండో తారీఖున మొట్టమొదటిసారిగా కువైట్లో రేడియో స్టేషన్ అయితే ప్రారంభించారు. ఇవాళ అలాంటిదే మరొకటి ప్రారంభించడం జరుగుతుంది. అదేమిటంటే ఫిఫ్టీ వన్ kuwait. ఎందుకంటే నైన్టీన్ ఫిఫ్టీ వన్లో పంతొమ్మిది వందల యాభై ఒకటిలో రేడియో స్టేషన్ ప్రారంభించారు కాబట్టి దాన్ని గుర్తు చేసుకుంటూ ఇప్పుడు ఫిఫ్టీ వన్ మళ్ళీ యాభై ఒకటి నెంబర్ అయితే వచ్చింది. సో యాభై ఒకటి kuwait అని చెప్పేసి ఒక డిజిటల్ ప్లాట్ఫామ్ని లాంచ్ చేస్తున్నారు. సో ఇందులో రేడియో స్టేషను, అలాగే పాటలు వినొచ్చు, పాటలు చూడొచ్చు, అలాగే వీడియోలు ఉంటాయి, వాటితో పాటుగా లైవ్ టెలికాస్టింగ్ కూడా ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా ఈ డిజిటల్ ప్లాట్ఫామ్లో తీసుకోవడం జరుగుతుంది. అయితే ప్రస్తుతానికి దీనికి ట్రయల్స్ అయితే కనుక జరుగుతూ ఉన్నాయి. సో ప్రస్తుతానికి దానికి సంబంధించిన అప్లికేషన్ కానీ వెబ్ కానీ మీరు చూడొచ్చు, మీరు డౌన్లోడ్ చేసుకుని కూడా చెక్ చేసుకోవచ్చు, పనిచేస్తుంది. కాకపోతే అఫిషియల్ లాంచింగ్ అనేటువంటిది అఫిషియల్ లాంచింగ్ అనేటువంటిది ఇవాళ సాయంత్రం kuwait ఉన్నటువంటి ఈ Sheikh Jaber Al Ahmad cultural stadium ఏదైతే ఉందో, కల్చరల్ సెంటర్ ఏదైతే ఉందో అందులో లాంచ్ చేస్తున్నారు. సో అది లాంచ్ అయిన తర్వాత మనకి ఈ సర్వీసులన్నీ కూడా అన్నీ మనం యాక్సెస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది మొత్తం మీద ఏంటంటే ఫ్రీ అని చెప్పేసి చెప్తున్నారు. సో మీరు ఎవరైనా కావాలనుకుంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి ఫిఫ్టీ వన్ kuwait అని చెప్పేసి టైప్ చేసి ఆ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని కువైట్కి సంబంధించినటువంటి ఈ పాటలు కావచ్చు, రేడియోలు కావచ్చు మీరు వినడానికి అయితే అవకాశం ఉంటుంది. ఓమన్కి సంబంధించినటువంటి సుల్తాన్ అయినటువంటి హైతన్ బిన్ తారీఖ్ గారు రేపు అధికార పర్యటనలో భాగంగా ఆయన కువైట్కి చేరుకోనున్నారు. కువైట్లో ఒక మాజీ శాసనసభ్యుడు అనగా ఎంపీనైతే కనుక పోలీసు వాళ్ళు అదుపులో తీసుకున్నారు. ఇంతకీ కారణం ఏమిటనేసి అంటే కువైట్కి సంబంధించినటువంటి అమీర్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని విమర్శిస్తూ ఆయన యొక్క హక్కులు అధికారాలు ఏవైతే ఉంటాయో వాటిపైన అభ్యంతరం వ్యక్తం చేయడం మరియు అమీరీ సంస్థ ఏదైతే ఉందో దాన్ని కూడా విమర్శిస్తూ సోషల్ మీడియా ఎక్స్ ఏదైతే ఉందో ప్లాట్ఫామ్ అందులో కొన్ని పోస్టులు అయితే ఆయన పెట్టడం జరిగింది.
సో మొత్తం ఏంటంటే రాజునే నిందించడం, ఒక దేశ రాజుని నిందించడం అంటే ఎంత పెద్ద తప్పు ఒకసారి ఆలోచించండి. సో అలాంటి రాజుని నిందించడం, ఆయన పైన విమర్శలు చేయడం, ఇలాంటివి చేయడం కారణం చేత ఆ ఎంపీని ప్రస్తుతానికి ఇరవై ఒక్క రోజుల పాటు తాత్కాలికంగా అదుపులోకి తీసుకుని రిమాండ్కి తరలించాలని చెప్పేసి తెలియజేశారు. అది కూడా సెంట్రల్ జైలుకి తరలించమని చెప్పేసి చెప్పారు. దాని తర్వాత పూర్తి విచారణ జరిగిన తర్వాత ఏం ఏ ఎలాంటి చర్యలు తీసుకోవాలనేటువంటిది తర్వాత నిర్ణయించడం జరుగుతుంది. సో ఏదైనప్పటికీ ఆయన ఒక సామాన్య వ్యక్తి కనుక కాదు, మామూలు జనరల్ పౌరుడైతే కనుక కాదు, ఒక మాజీ శాసనసభ అంటే కువైట్కి సంబంధించిన మాజీ ఎంపీ. సో అలాంటి వ్యక్తి ఏ విధంగా చేయడం అనేటువంటిది తప్పుగా భావించి ప్రస్తుతానికి ఆయన అయితే కనుక సెంట్రల్ జైలుకి తరలించారు. ఇరవై ఒక్క రోజుల పాటు రిమాండ్లో ఉంచినట్లు తెలియజేశారు. కొద్ది రోజుల క్రితం వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, కువైట్లోని ఒక పాఠశాలలో సిరియన్ దేశానికి సంబంధించినటువంటి ఒక మహిళా టీచర్ పిల్లల్ని సిరంజ్ తోటి బెదిరించింది అని చెప్పేసి, అంటే చెప్పిన మాట వినకపోతే మీకు నేను ఇంజెక్షన్ చేస్తానని చెప్పేసి జస్ట్ బెదిరించింది. అంటే ఎవరికైనా ఇంజెక్షన్ వేయలేదు, జస్ట్ బెదిరించింది. అయితే దాని తర్వాత ఆ పిల్లలు తల్లిదండ్రులు చెప్పడం, తల్లిదండ్రులు వచ్చి గొడవ చేయడం, ఆ మహిళా టీచర్ని ఏదైనా అదుపులో తీసుకోవడం ఇలాంటివన్నీ జరిగాయి. అయితే ప్రస్తుతానికి ఆ మహిళా టీచర్కి బెయిల్ అయితే కనుక లభించింది. సో ఆవిడ తరపున వాదించినటువంటి న్యాయ న్యాయవాదులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఆవిడ జస్ట్ పిల్లలు అల్లరి చేస్తున్నారు కాబట్టి బెదిరించింది అంతే తప్ప ఆవిడ ఎవరికైనా ఇంజెక్ట్ చేయలేదు, అంటే ఎవరికైనా ఆవిడ సూది వేయలేదు, జస్ట్ బెదిరించింది అని చెప్పేసి ఆవిడ తరపున వాదనలు అయితే వినిపించారు. మొత్తం అయినటువంటి కోర్టు యాభై దినార్ల బెయిల్ అయితే కనుక బెయిల్ని అయితే కనుక ఆవిడకి మంజూరు చేసింది. సో ఎట్టకేలకి ఆవిడకి బెయిల్ అయితే కనుక వచ్చిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. కువైట్లోకి కొంతమంది అక్రమంగా చొరబడి ఇక్కడ ఉండడానికి అయితే కనుక ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే అలాంటి వారు భద్రతా చర్యల్లో భాగంగా సెక్యూరిటీ పాయింట్స్ దగ్గరే వాళ్ళని అదుపులో తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అయితే ఒక వ్యక్తి మాత్రం భద్రతా అధికారుల కళ్ళు గప్పి కువైట్లోకి చేరుకొని కువైట్లో యాభై ఒక్క నెలలుగా ఉంటున్నాడు. అంటే సుమారుగా నాలుగు సంవత్సరాలు ఏదైనా దాటింది. అయితే ఇతన్ని ఎలా పట్టుకున్నారంటే, జహ్రా ఇండస్ట్రియల్ ప్రాంతం ఏదైతే ఉందో ఇక్కడ జరిగినటువంటి భద్రతా చర్యల్లో తనిఖీలు ఏవైతే ఉంటాయో, అంటే జనరల్గా జరిపేటువంటి భద్రతా తనిఖీలు ఏవైతే ఉంటాయో ఆ తనిఖీల్లో భాగంగా ఇతన్ని అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకున్న తర్వాత అతనే ఒప్పుకున్నాడు, నేను ఈ విధంగా కువైట్కి రావడం జరిగింది, అయితే ఎలా వచ్చాను ఏమిటని చెప్పేసి వీళ్ళు విచారించినప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే, నేను ఒక ట్రక్కులో దాంకొని ఈ విధంగా నేను కువైట్లోకి ఎంట్రీ అవ్వడం జరిగింది. సో ఇప్పుడు వచ్చి అతను కువైట్కి యాభై ఒక్క నెలలు అంటే నాలుగు సంవత్సరాలు అయితే దాటిందని చెప్పేసి తెలియజేస్తున్నాడు. సో ప్రస్తుతానికి అతను అదుపులో తీసుకున్నారు. అతనిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు అయితే రెఫర్ చేశారు. కువైట్లో ప్రస్తుతానికి ఉష్ణోగ్రతలు క్రమంగా పెరుగుతూ వస్తున్నాయి. సో ఇవాళ కూడా మనం చెప్ చూసుకున్నట్లయితే నలభై నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రత అయితే కనుక నమోదైంది. అయితే అది నీడనున్నటువంటి ఉష్ణోగ్రత మాత్రమే. అది ఎండలోకి వెళ్ళినట్లయితే నలభై ఆరు నలభై డిగ్రీలు కూడా చూపిస్తుంది. సో నేను కూడా ఇవాళ మధ్యాహ్నం అయితే టెస్ట్ చేస్తాను, దానికి సంబంధించిన ఒక వీడియో కూడా మీకు నేను బ్యాక్గ్రౌండ్లో ప్లే చేస్తాను చూడండి. ఎండలో ఎండలో నిలబడి టెస్ట్ చేస్తే నలభై ఆరు నలభై డిగ్రీలు అయితే చూపిస్తుంది. అదే కొద్దిగా నీడలో ఉన్నటువంటి ప్లేస్లో అయితే కనుక నలభై నాలుగు డిగ్రీలు అయితే చూపిస్తుంది టెంపరేచర్. సో ప్రస్తుతానికి ఎండల తీవ్రత క్రమంగా పెరుగుతుంది కాబట్టి డ్రైవర్ సోదరులు ఎవరైతే ఉంటారో, అలాగే బయట వర్క్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు దానికి తగినటువంటి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మంచిది.
ఖైతాన్ ప్రాంతంలోని పబ్లిక్ పార్క్ దగ్గరలో ఒక వ్యక్తి మృతదేహం లభించింది. సో స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది పాదచారులు గుర్తించి భద్రతా అధికారులకు అయితే సమాచారం అందించారు. దాని తర్వాత పోలీసు వాళ్ళు అక్కడికి చేరుకుని ఆ బాడీని అయితే స్వాధీనం చేసుకున్నారు. అతను ఒక ఈజిప్షియన్ దేశానికి సంబంధించిన వ్యక్తిగా గుర్తించారు. సో దీనిపైన పూర్తి వివరాల కోసం అని చెప్పేసి ఆ బాడీని ఫారెన్సిక్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పారు. కొద్ది రోజుల క్రితం వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, అమెరికాలో కిడ్నీ ఫెయిల్యూర్ అయినటువంటి ఒక వ్యక్తికి జన్యు మార్పిడి చేసినటువంటి పంది కిడ్నీని అమర్చారు అని చెప్పేసి, దాని తర్వాత అతను ఆరోగ్యంగానే ఉన్నాడు, డిశ్చార్జ్ కూడా అయ్యాడని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. అయితే అనూహ్యంగా అతను సడన్గా ప్రాణాలు కోల్పోయినట్లు అతనికి ఎవరైతే ట్రీట్మెంట్ చేశారో హాస్పిటల్ ఉంది కదా, ఆ హాస్పిటల్ వర్గాలు అయితే కనుక తెలియజేస్తాయి. వాళ్ళు చెప్తున్నారంటే రీసెంట్గా జరిగినటువంటి ఈ సర్జరీ ఏదైతే ఉందో, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి సూచనలు అయితే ఏమీ కనిపించలేదు అని చెప్పేసి అంటున్నారు. అంటే దానివల్లనే చనిపోయాడు అని చెప్పేసి సూచనలు అయితే కనిపించట్లేదు. మరి ఏ కారణం చేత చనిపోయాడు ఏమిటి అనే దాని గురించి త్వరలోనే వివరాలు అయితే వెల్లడిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ మొట్టమొదటిసారిగా జన్యు మార్పిడి చేసినటువంటి కిడ్నీ, పందికి సంబంధించినటువంటి కిడ్నీని మనిషిలో అమర్చినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన పేరు వచ్చి రిక్ స్లేమ్యాన్, మిస్టర్ రిక్ స్లేమ్యాన్. ఆయన ప్రాణాలు కోల్పోయారు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయన ఆయనకి సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డుని దోహా ప్రాంతంలో పోగొట్టుకున్నానని చెప్పేసి చెప్తున్నారు. సో ఆయనకు సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డు పైన ప్రసాద్ కంచ అని చెప్పేసి పేరు అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే ప్రసాద్ కంచ అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కనుక దొరికినట్లయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఒక రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్వతి అనేటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న fk jewellers వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతం ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల ఐదు వందల యాభై పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతం ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల ఐదు వందల పద్దెనిమిది పిలుసుగా ఉంది. ఫ్రెండ్స్, fk jewellers వాళ్ళు ప్రస్తుతానికి ఒక కాంటెస్ట్ అయితే నిర్వహిస్తున్నారు. ఈ కాంటెస్ట్లో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి ఒక గోల్డ్ బార్ కూడా బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. సో ఆ కాంటెస్ట్ ఏమిటంటే ప్రస్తుతానికి ఏదైతే ఐపీఎల్ మ్యాచెస్ జరుగుతున్నాయో అందులో ఎవరు విన్ అవుతారంటువంటిది మీరు జస్ట్ గెస్ట్ చేసి వాళ్ళకి మెసేజ్ చేస్తే చాలు. అందులో ఎవరైతే లక్కీ డ్రాలో గెలుపొందుతారో వాళ్ళకి ఒక గోల్డ్ బార్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఆ కాంటెస్ట్లో ఎలా పాల్గొనాలి ఏమిటనే దాని గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే చేసి ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే పెట్టినాను. ఆ లింక్ క్లిక్ చేసి ఆ విధంగా మీరు ఫాలో అయినట్లయితే ఆ కాంటెస్ట్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.